ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
న్యూస్. సీఎం జగన్ ను తనను విమర్శించడం తప్ప చంద్రబాబు, పవన్ కళ్యాణ్, కిరణ్ కుమార్ రెడ్డికి వేరే పని లేదన్నారు మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. కుప్పంలో ఓడిపోతారని తెలిసే చంద్రబాబు అసహనానికి లోనవుతున్నారని చెప్పారు. 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు కుప్పంకి చేసిందేమీ లేదన్నారు పెద్దిరెడ్డి. హంద్రీనీవా కాల్వ పూర్తి చేసి కుప్పంకి నీరందిస్తే దానిపై కూడా విమర్శలు చేస్తున్నారు అని మండిపడ్డారు.
మరి కుప్పంలోన చంద్రబాబు ఓటమి తథ్యము. మరి వీళ్ళు తిట్ల పురాణాలు వదిలి ప్రజలకు ఏం చేస్తారో చెప్పండి. లేదా మీ ఇష్టం వచ్చినట్లు ఈ విధంగానే మాట్లాడుతూ ఉంటే మాకేం ఇబ్బంది లేదు. ప్రజలు దీన్నంతా కూడా గమనిస్తూ ఉన్నారు. దీనివల్ల ఇంకా ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు జరుగుతుంది తప్ప కీడు జరిగే ప్రసక్తే లేదు. మరి మీ ఇష్టం వచ్చినట్లు ఎన్నికల్లో దూషణ పర్వాలకు దిగి అనరాని మాట్లాడడం, మొత్తం రాష్ట్రాన్ని దోచేశారనడం, ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ఏం చేశాడు? ఈ రాయలసీమకి ఏం చేశాడు? మరీ ముఖ్యంగా 7 సార్లు గెలిపించిన కుప్పం వాసులకి ఏం చేశాడు? ఈరోజు మేము పూర్తి చేసాము హంద్రీ నివాకాలు, మేము పూర్తి చేసి నీళ్లు వదిలితే ఇదంతా బూటకం అని చెప్పి మాట్లాడతాడు. ఈ ప్రజలంతా కూడా గమనిస్తూ ఉన్నారు. తప్పకుండా 4వ తేదీ తర్వాత, జూన్ 4వ తేదీ తర్వాత ఏదైతే రిజల్ట్ వస్తుందో అదే ప్రజలు మీకు బుద్ధి చెప్పే పరిస్థితి అని చెప్పి మీకు మనవి చేస్తూ ఉన్నాను.